సీటు కేటాయించాలనే డిమాండ్ ఎక్కువగా వినిపిస్తూ ఉంది. అందులో భాగంగా మనతో పాటు ఆలిం చేసిన వారు హజరత్ మనతో పాటు ఉన్నారు. వారి అభిప్రాయ సేకరణ ఎలా ఉంది, వారు ఏం చెప్తారనే విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? మైనార్టీలకు సీట్ కావాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి దానికి మీరు ఏమంటారు?
ఇప్పుడు అనంతపురము తమ ఉలమాలు అందరూ ఏకమైనాము. 10 ఏళ్ళ నుండి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము మా ముస్లిం క్యాండిడేట్కి ఇవ్వాలి అని. ప్రతిసారి పోయిన తూరు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు నదీంకి సమన్వయకర్త ఎమ్మెల్యే కానీ ఇచ్చి అది మళ్ళీ మాయం చేసినారు. సెకండ్ అది మళ్ళీ ఎంపీ హిందూపురం అంటే నేను కూడా అతనితో పాటు పోయినాను. ఎందుకంటే మన యువ నాయకుడు మన సేవ చేస్తాడు, మన ముస్లింలకి కాపాడుకుంటాడు అని నేను కూడా హిందూపురం కదిరి పల్లెలు పల్లెలు తిరిగినాను. అప్పుడు కూడా ఈలే, ఇప్పుడు కూడా ఇది లాస్ట్ వరకు వచ్చిన కూడా ఇప్పుడు ఇంకా మాకు కనబడటం లేదు. ఇప్పుడు ముస్లింలు ఏకమైనారు. మన అనంతపురం పట్టణంలో తమాం ఉలమాలు అంటే ఉలమాల్లో రెండు వర్గాలు, సున్నీ తబ్లీగ్ అని. సున్నీ తబ్లీగ్ ఉలమాలు ఒకటి అయినారు ఇప్పుడు. ఎందుకంటే మన అనంతపురంకి ఒక ముస్లింకి క్యాండిడేట్కి ఇవ్వాలా అని మన మనసుల్లో ఉంది. ఈ తూరి ఒకళ్ళకి ఇచ్చినారనుకో డెఫినెట్ గెలిపించుకుంటాము మేము. పల్లె గేరి గేరి తిరిగి తిరిగి కూడా చేసుకుంటాము. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 200 సీట్లు పైన ఉన్నప్పుడు 3, 4 ఇస్తాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. మేమేమంటామంటే మన జనాభా ప్రతిపరంగా మాకు కనిష్టం అంటే అనంతపురం డిస్టిక్కి ఒక 4 ఇచ్చి, 3 ఇచ్చి రాష్ట్రం అంతా ఒక 20 సీట్లు ఇవ్వాల ఎమ్మెల్యే ఎంపీలు కలిపి. అది ఏం లేదు, 4, 5 యాడో ఇస్తాడో అది ఏం పాసంగలో రాలేదు మాకి. మన ముస్లిం మన ఒక నాయకుడు అనేవాడు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో ఉండి కానీ మన సందేశాలు తీసుకుని పోతాడని మాకి ఇది ఉంటుంది. దానికోసమే ఇప్పుడు నేను కోరుతూ ఉన్నాను సీఎం గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే అనంతపూర్కి తొరకు ముస్లింలకి ఇచ్చేది వల్ల, ఎందుకంటే మన ముస్లింలకి ఇస్తే నేను నదీమే అని కాదు, ఎవరికన్నా ఈని ఒక ముస్లింకి ఇస్తే మేము చేసుకుంటాం. ఎందుకంటే నేను నదీం దగ్గర ఉంటాను, నదీంకి అడుగుతాను అని అట్లా కాదు. మన ముస్లిం అనే వ్యక్తికి ఎవరికన్నా ఈని మేము గెలుపుకుని వస్తాము, డెఫినెట్ గెలిపించుకుంటాం ఇన్షాల్లా. ఏ పార్టీని కానీ వేరే పార్టీ వాళ్ళకి కూడా నేను ఇతను ఇదే పార్టీకి కాదు, జగన్మోహన్ రెడ్డికి కాదు, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకా వేరే పార్టీలు కానీ ఎవరో కానీ మన ముస్లింలకి అక్కడ ఎవరు ముందిస్తారో వాళ్ళని మేము ఖాయం చేసుకుని మేము గెలుపుకుంటామని నాకు ఎంత ఓపిక ఉంది, నేను చేస్తాను కూడా. నేను ఏంటంటే మా పని పాటలు అద్దెను వదిలేసి మనం ఏకమైనాము. ఇప్పుడు ఉలమాలు ఏకమైనప్పుడు ఇప్పుడు ఇంతవరకు ఇలువాళ్ళు ఏకమై కాలేకపోయిండ్రి, ఇప్పుడు అయినారు. ఇప్పుడు అయిన సమయం వచ్చింది, దానికోసం మనం కోరుతూ ఉన్నాం అంతే, ఇన్షాల్లా.
చూశారు కదండి, ఏదైతే ముఖ్యంగా ఇక్కడ ఉలమాలందరూ ఏకమయ్యి ఈరోజు సున్నీ తబ్లీగ్ జమాత్ కూడా ఏకమయ్యి ఏకతాటిగా ముస్లింలందరూ ఎవరికి మైనార్టీలు నాయకుడికి కేటాయించినా కూడా సీట్ ఖచ్చితంగా గెలిపించుకుంటామని ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తుంది D3 news. చూస్తూనే ఉండండి అనంతపురం.